హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం ముక్క చీరని కుట్టు కనిపించకుండా ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. చూడండి, ఇది వచ్చేసి కింద అనమాట. ఫస్ట్ మీరు జాయిన్ చేసుకునేది కింద నుంచి ఇట్లా జాయిన్ చేసుకోండి. ఎందుకంటే పైన వచ్చేసరికి కొంచెం ఎగుడు దిగుడు ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతుంది, అది పైకి ఉంటుంది కాబట్టి. ఓకేనా అండి? ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా అండి? ఇట్లా పెట్టేసుకొని రెండు కలపండి. ఇది రెండు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇలా కలపండి. ఇలా కలిపేసి చూసారా, ఫస్ట్ ఒక ఫోల్డ్ చేయండి, తర్వాత మళ్ళీ ఒక ఫోల్డ్ చేయండి సన్నగా. ఓకేనండి? ఇప్పుడు దీని మీద స్టిచ్ రానిద్దాము. కొంతమంది తక్కువగా వస్తున్నాయి అని చెప్పేసానని ముక్కల చీరలు కూడా తీసుకుంటున్నారండి. ఎందుకంటే మన లేడీస్కి ఉన్నటువంటి మైనస్ అదే కదా. ఎందుకంటే ఏదన్నా తక్కువగా వస్తే వెంటనే తీసేసుకుంటాం కదండి. అయితే వీటిల్లో కూడా నచ్చింది అనుకోండి వదిలిపెట్టేసాం, అది ముక్క అయినా పర్లేదు అని చెప్పనని తీసేసుకుంటాం. మనం లేడీస్కి ఉన్నటువంటి వీక్నెస్ అనమాట అది. సరేనండి, ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. మడత పెట్టుకునేటప్పుడే కరెక్ట్గా మడత పెట్టేసుకోండి, అప్పుడు మనకి నీట్గా వస్తుంది ఫోల్డింగ్, కుట్టు కూడా కనిపించదు అనమాట. ఓకేనా అండి? ఇలా పెట్టేసుకొని మొత్తం ఇలా మడత కనిపించుకొని పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి, కుట్టుకోండి, సన్నగా మడిచిపెట్టుకోండి. మనం జిగ్జాగ్ చేసేదానికంటే కూడా అండి ముక్క చీరలకి మామూలు మిషన్ మీద మడత పెట్టి కుడితే చాలా నీట్గా వస్తుందండి. చాలామంది అయితే ఇలానే వేయించుకుంటారు. సన్నగా ఫోల్డ్ చేయండి. ఓకేనండి? మనకి పైన కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. అదే కింద అయితే కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువ వచ్చినా కూడా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే కుట్టు కనిపిస్తే బాగోదు కదా, ముక్క చీరలాగా తెలిసిపోతుంది. ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోండి.
దారాలు కనపడినివ్వకండి. ఎక్కడ మనకి చీరకి కొంచెం అంత ముడత కూడా రాదండి ఇలా వేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి. మనకి ఏదన్నా ఎక్కువ తక్కువ వచ్చినా కూడా పైకి వచ్చేస్తుంది కాబట్టి అది మనకి కనిపించదు, ప్రాబ్లం ఉండదు. ఇలా లాస్ట్కి వచ్చేసరికి చూసారా, ఇలా ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే దీన్ని ఇలా ఇలా మడిచేసుకొని కుట్లో కలిపేసుకోండి, ఏముండదు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా అండి? ఇలా కలిపేసుకోండి. కొన్ని వస్తాయి వేరే వేరే ముక్కలు కలిపి జాయిన్ చేస్తారు కదా, ఎక్కువ తక్కువ వస్తాయి. ఓకేనండి, ఇలా వస్తుందన్నమాట. చూసారా, మనకి కుట్టు అయితే ఇలా వస్తుంది. మీకు కావాలనుకుంటే దీని మీద డబల్ కుట్టు అంటే ఇట్లా పెట్టేసి పైన నుంచి వేసేసుకోవచ్చు అండి. ఇలా వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే కనిపిస్తుంది మనకి. కనిపించకుండా ఉండాలంటే ఇది ఫోల్డింగ్ రెండు మడతల మీద వేసా కాబట్టి స్టిచ్ కూడా గట్టిగానే ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న కుట్టు పెట్టుకోండి. నేనైతే అలా పెట్టేశానండి. ఇదిగోండి చూసారా, అసలు కనిపించదు, జాయింట్ అనేది కనిపించదు, చాలా నీట్గా ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం ఇది కుచ్చిళ్ళల్లోకి వస్తుందండి జాయింట్, ఇది కుచ్చిళ్ళల్లో కలిసిపోతుంది. ఏం చిన్న ముడత కూడా రాదండి, చక్క మంచిగా ఉంటుంది నీట్గా. మనకి ఇది వచ్చేసి ఫోల్డింగు ఒక హాఫ్ ఇంచులో వేసేసుకోండి, హాఫ్ ఇంచులో వేసేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. చాలామంది అడుగుతున్నారు, అందుకని చెప్పేసి నేను చూపించాను అనమాట. ఓకేనండి, ఇలా వస్తుంది మనకి, ఇది పైన వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కొంచెం ఒక హాఫ్ ఇంచా పైకి వచ్చిందండి, అయినా ప్రాబ్లం లేదు. ఇది మనకి నడుములో పైన కనిపించదు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, ఇలా వస్తుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.